ఈరోజు నా ఫుడ్ ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది.
నేను 11:30కి నా లంచ్ అయిపోవాలి.
పర్లే, నువ్వు ఎప్పుడైనా తినే మా కోసం కొద్దిగా పెట్టు సార్.
ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తాను. ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు బియ్యాన్ని ఇందులో వేసేస్తున్నాం. బియ్యం ఇవి ఉడికి వస్తాయి. రోటి పచ్చడి మా ఇంట్లో చేసుకుని తక్కువ, బిర్యానీ మీద ఎక్కువ ఉపయోగపడుతుంది ఇది.
తొక్కేశారమ్మా, లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
హెల్తీ కూడా.
నాకు చాలా నచ్చి ఉంది. నచ్చి ఉందంటే నాకు చాలా నచ్చింది.
చాలా బాగుంది.
4 o'clock alarm పెట్టుకుని లేచిపోయాను, మరి తినాలి కాబట్టి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ప్రోటీన్ దోశ.
ఉప్పు ఉందా దాంట్లో?
అంటే అది రే రామ్.
మీ పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టుగా అడిగారు కదా.
మా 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 పేస్ట్లో ఉంది కానీ చట్నీలో ఉందా అని.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
Hi everyone, welcome back to my channel Zubeda Ali. నమస్తే, అస్సలాము అలైకుం. ఈరోజు నా ఫుడ్ మీకు చూపించబోతున్నాను. ఈరోజు మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాను కాబట్టి ఈరోజు చాలా ఎమ్మీ ఫుడ్స్ ఉన్నాయి. అసలు మీరు ఇప్పటివరకు చూడలేదు, చెయ్యలేదు, ఇంకా నా ఛానల్లోనే ఫస్ట్ టైం అన్నమాట. అలాంటి బిర్యానీ ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా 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 టేస్టీ బిర్యానీ. అందులో డ్రై ఫ్రూట్స్ ఉంటాయి, వెజిటేబుల్స్ ఉంటాయి, కొన్ని రకాల వెజ్ మిల్క్స్ కూడా ఉంటాయి. పన్నీర్ కర్రీ ఇచ్చారు ఈరోజు. ఆ పన్నీర్ కర్రీ కూడా మీకు చూపిస్తాను. నేను 5 o'clockకి నమాజ్కి లేచి 5:30కి నేను ఒక గ్లాస్ వాటర్ తాగాను. తర్వాత మళ్ళీ ఒక 10 minutes తర్వాత ఇంకొక గ్లాస్ వాటర్. అలాగా అంటే మనం డైట్లో ఉన్నా ఉండకపోయినా రోజు 3-4 లీటర్స్ వాటర్ అయితే తాగాలి. 3-4 కాకపోయినా 3 లీటర్స్ అయినా సరే కంపల్సరీగా తాగాలి. కాబట్టి మార్నింగ్ నేను నీళ్ళు తాగేసాను. ఇప్పుడు నాది మార్నింగ్ డ్రింక్ ఉంటుంది, దానికోసం నేను చూపిస్తాను. ఇప్పుడు ఒక గ్లాసు వామ్ వాటర్ తీసుకున్నాను నేను. ఇందులో ఇప్పుడు ఈ డ్రింక్ ఎవరైనా కాఫీలు టీలు తాగే వాళ్ళైతే కాఫీ టీ తాగొచ్చు. వాళ్ళు కాఫీ టీ తాగినప్పుడు ఈ డ్రింక్ ఇంకా అవసరం లేదు. కాఫీ టీ గ్రీన్ టీ తాగని వాళ్ళకి ఈ డ్రింక్ మాట. ఇది చాలా మంచిది. కాఫీ టీలు వదిలేసినా సరే ఈ డ్రింక్ తాగితే చాలా మంచిది. ఇందులో ఇవి చియా సీడ్స్, ఇవి అన్ని సూపర్ మార్కెట్లలో దొరుకుతాయి. నేను ఈ డ్రింక్ మా వారికి కూడా ఇస్తుంటాను కాబట్టి ఇందులో ఎక్కువగా నానబెట్టాను. ఇప్పుడు వామ్ వాటర్ తీసుకున్నాను. మనం తాగినంత వామ్ ఉంటే చాలు వాటర్. ఇందులో చిటికెడు అంటే చిటికెడే, చిటికెడు పసుపు వేసుకొని, ఇవి తులసి ఆకులు మంచిగా ఉప్పు వేసి నీళ్ళలో కడిగేసాము. తులసి ఆకులు కూడా చిన్నగా ఇలా వేస్తే తాగలేము కాబట్టి చిన్నగా ఇప్పుడు నేను వేసినవన్నీ ఎంత హెల్తో తెలుసు కదా అందరికీ, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇలా తులసి ఆకుల్ని కూడా కొన్ని వేసుకోవాలి. ఈ వెదర్లో అయితే ఈ డ్రింక్ చాలా బాగా పనిచేస్తుందండి. కాఫ్, కోల్డ్, ఫీవర్స్ కూడా రాకుండా మనకి ఇన్ఫెక్షన్స్ ఏమీ లేకుండా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ డ్రింక్. ఇప్పుడు హనీ వేసుకోవాలి. హనీ స్వీట్కి తగినట్టుగా హనీ వేసుకొని ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని తాగాలన్నమాట. ఇది డైట్ చేసినా చెయ్యకపోయినా తప్పకుండా రోజు మార్నింగ్ డ్రింక్ లాగా తీసుకోండి. ఇది లెమన్ అయితే మస్ట్గా ఉండాలి. ఈ డ్రింక్ వినీలా గారు ఇచ్చినప్పుడు నేను తులసి ఆకులు వేసాము, తాగగలమా లేదా అనుకున్నాను, కానీ సూపర్గా తాగొచ్చండి. చిన్న పీసెస్గా ఇలా కట్ చేసేసుకొని వేసుకొని మధ్య మధ్యలో తులసి ఆకులు వస్తాయి, నములుకుంటూ తింటుంటే చాలా బాగుంటుంది. ఎంజాయ్ చేస్తూ తాగొచ్చు.
అనుభవించు రాజా, అనుభవించు రాజా, పుట్టింది.
నేను తాగేసాక మా వారికి ఇచ్చేద్దాం. నా డ్రింక్ అయితే తాగేసాను. ఎంత స్ట్రెంగ్త్ వస్తుందంటే సూపర్. ఇప్పుడు 9 o'clockకి జ్యూస్ ఉంది, తాగేసాను కదా. మరి ఈరోజు నేను ఆ బిర్యానీ ఎక్కువ క్వాంటిటీలో చేయాలి కదా, దానికోసాన్ని ప్రిపేర్ చేసుకుంటాను. 9 o'clockకి జ్యూస్ చూపిద్దాం. ఇప్పుడు 9 o'clockకి నేను తాగే జ్యూస్ చూడండి ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ కలుపుకొని చేయాలి. ఇది తులసి ఆకులు ఒక గుప్పెడు. ఇలా తులసి ఆకుల్ని ఉప్పు నీటిలో కడిగేసి అలాగే వాడకూడదు, మళ్ళీ మంచి నీళ్ళతో కూడా కడగాలి, ఎందుకంటే ఉప్పు ఉప్పుగా ఉంటాయి. తర్వాత ఇది వాల్నట్ ఒకటి, అంటే ఇది ఫుల్గా కాదు, సగమే వాల్నట్. తర్వాత ఇది బ్రేజిల్ నట్స్ 3 తీసుకోవాలి. తర్వాత ఇవి పంకిన్ సీడ్స్ కడిగేసి ఉంచాం కాబట్టి అది కొంచెం నానినట్టుగా అయినవి. తర్వాత ఇది సన్ఫ్లవర్ సీడ్స్, ఇవి వాటర్ మిలన్ సీడ్స్, అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఇది ఒక పెద్ద సైజు ఉసిరికాయ, దీని బెనిఫిట్స్ చాలా చాలా అమేజింగ్గా ఉంటాయండి. తర్వాత అవకాడో, ఇవి 2 డేట్స్, తర్వాత ప్రొమోగ్రానైట్, తర్వాత కొద్దిగా మనకి వీట్ గ్రాస్ పౌడర్ అవసరమవుతుంది. అవకాడో అయితే ఫస్ట్ నేను స్టార్టింగ్ నుండి అస్సలు అవకాడో అంటే నాకు ఇష్టం ఉండేది కాదు. వినీలా గారి డైట్లో ఇవన్నీ కనుక్కొని చేసుకుని ఎప్పుడు తాగడం స్టార్ట్ చేశానో అవకాడో అయితే నాకు ఫేవరెట్ అయిపోయింది. ఎందుకంటే జ్యూస్ కూడా అంత బాగుంటుంది. ఉసిరికాయని శుభ్రంగా కడిగేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దాన్ని ముక్కలుగా కోసుకొని పుల్ల పుల్లగా జ్యూస్ తీయ తీయగా చాలా బాగుంటుంది. గింజ తీసేసుకొని మనం డేట్స్ని వేసుకోవాలి. రెండే వేసుకోమని చెప్పారు కాబట్టి రెండే వేస్తున్నాను. తర్వాత తులసి ఆకులు గుప్పెడు, తర్వాత అవకాడో. ఇవన్నీ నీళ్లు వేసుకొని జ్యూస్ చేసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా చాలా హెల్దీ అయిన జ్యూస్ ఇది. ఇప్పుడు అవన్నీ నీళ్లు వేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని అవకాడో జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జ్యూస్లో ఒక హాఫ్ స్పూన్ మనం వీట్ గ్రాస్ పౌడర్ని కూడా మిక్స్ చేసేసుకొని, ఇవి కలర్ చూడటానికి ఇలా కనిపిస్తుంది కానీ నిజంగా చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా మార్నింగ్ 9 o'clockకి నేను ఫోన్లో మెసేజెస్ చూసుకుంటూ తాగుతానమాట. అందరూ అనుకుంటారు నా వీడియోస్లో వచ్చిన మెసేజెస్ని నేను చూడను, కామెంట్స్ని చూడను అనుకుంటారు కదా. మార్నింగ్ 9 o'clock నుండి నాకు అదే పనండి.
మాత లే.
అందరి కామెంట్స్ చూస్తాను, అందరి చూసి లైక్ కూడా చేస్తూ ఉంటాను. ఇది తాగుతూ ఇప్పుడు ఈ వర్క్ నాది. నేనైతే తాగేసాను. ఇప్పుడు తాగాక ఎంత స్ట్రెంగ్త్ వస్తుందంటే ఇప్పుడు బిర్యానీ ఈజీగా చేసేయగలను. నేనైతే జ్యూస్ తాగేసాను, మా వారు తాగలేదు జ్యూస్ని. ఎందుకంటే మార్నింగ్ డ్రింక్ ఇచ్చింది తాగారు. జ్యూస్ తాగకుండా ఏం బ్రేక్ఫాస్ట్ చేశారో తెలుసా మా వారు? పెసరట్ ఉప్మా ఇష్టం అని చెప్పి చేయించుకుని తిన్నారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
మనం లండన్లో షూటింగ్ చేసాం కదా, ఆ ప్రొడ్యూసర్ ఇక్కడికి వచ్చి ఉన్నారు. ఇండియాలో షూటింగ్ ఇప్పుడు.
ఓకే,
సో ఆయన ఇక్కడ తాజ్కృష్ణలో ఉన్నారు.
ఇప్పుడు షూట్ ఉందా మీకు?
ఉంది, అంటే 2 డేస్లో ప్లాన్ చేస్తున్నా.
2 days. ఇప్పుడు మరి ఇప్పుడు షూట్ ఈ రోజు ఉందా, 2 days తర్వాత ఉందా?
2 డేస్ తర్వాత ఉంది. ఈ రోజు డిస్కషన్ ఉంది.
ఓకే, తొందరగా వచ్చేస్తారా? బిర్యానీ చేస్తాను ఇప్పుడు, స్టార్ట్ చేస్తా లంచ్కి.
చేసి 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 లంచ్కే కదా. Done, okay,
నిజంగా లేట్ చేయకూడదు, కానీ నేను మాత్రం తినేస్తాను.
done done done.
నేను 11:30కే నా లంచ్ అయిపోవాలి.
పర్లా, నువ్వు ఎప్పుడైనా తినే, మా కోసం కొద్దిగా పెట్టు.
Okay done.
Okay.
కొద్దిగా ఆయిల్ ఇంకా కొద్దిగా నెయ్యి వేసుకుందాం. ఈరోజు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి కొంచెం ఎక్కువగానే వేస్తున్నా, అంటే ఎక్కువ కాదు, కరెక్ట్గా వేస్తున్నాను అనమాట.
గరం మసాలా. బిర్యానీ అనగానే తెలుసు కదా, బిర్యానీకి ఇలాగే కట్ చేసుకోవాలి ఉల్లిపాయలు అందంగా. ఇలా ఆయిల్లో అల్లం వెల్లుల్లి మసాలా బాగా వేగాలి. పుదీనా, కొత్తిమీర, క్యారెట్, బీట్రూట్. ఈ బఠానీ నాకు చాలా ఇష్టం.
బాగుంటుంది ఇది.
తర్వాత బీన్స్, తర్వాత కార్న్స్, తర్వాత ఈ క్యాలీఫ్లవర్ని కట్ చేసి వేడి నీళ్ళలో వేసి మళ్ళీ కడిగింది మాట. ఇది శుభ్రంగా ఉప్పు నీటిలో కడిగేసిన పాలకూర. తర్వాత పిస్తా, ఇలా బాదం, కాజు, పిస్తా వీటిని ఒకసారి బాగా కడిగేసుకుందాం. ఇలా కడిగేసుకొని ఇప్పుడు దీన్ని ఇందులో వేసేద్దాం. ఇప్పుడు ఇందులో ఆయిష పట్టుకో, నువ్వు కలుపుతుండు. రుచికి సరిపడినంత ఉప్పు, తరువాత పసుపు. ఇందులో ఎర్ర కారం వద్దు, ఓన్లీ పచ్చిమిర్చి. కారం ఎంత కావాలో సరిపడినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను రాజ్మాని అప్పటి వరకు అవి వేగే వరకు ఇక్కడ స్టవ్ మీద ఉంచాను. ఈ రాజ్మాని కూడా వేసేసుకుందాం. తొందరగా ఉడుకుతుందని పెట్టానమాట. ఇలా అప్పటి వరకు ఉడికిన రాజ్మా. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ వేసుకోవాలి. ఇందులో నీళ్లు తీసేసి బియ్యాన్ని అందులో వేసేసుకుందాం. ఇప్పుడు బియ్యాన్ని ఇందులో వేసేస్తున్నా. ఆయుష ఇప్పుడు ఏమడిగిందంటే నీళ్ళు వేయలేదంటే ఇందులో అంది.
వెయ్యాలి కదా, ఎసరు వేసాక అది మరిగాక మనం బియ్యం వేసుకుంటాము.
వేయాలి కదా మరి, డిఫరెంట్ కదా ఇది.
ఓకే చూద్దాం.
చూడు ఈ బిర్యానీ నువ్వు.
ఈ బిర్యానీ కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను నేను.
<laughs>
డిఫరెంట్ బిర్యానీ, అది కూడా మల్టీ కలర్ బిర్యానీ.
ఎస్, చాలా చాలా హెల్దీ బిర్యానీ.
ఇలా చేస్తే ఆయేషా ఈ ఫ్లేవర్లన్నీ రైస్కి పడతాయి అన్నమాట.
ఓకే, అయినా కొబ్బరి పాలు కదా వేసేది, సో అది మరగకూడదు. ఇది వేసాకే కొబ్బరి పాలు వేసుకోవాలి.
ఇది కొబ్బరి పాలు, ఇది నువ్వుల పాలు, వేరుశనగ పాలు. ఇప్పుడు చూసారా, అన్ని రకాల పాలు వేసి ఒకసారి ఇలా కలిపేసి
దీంట్లో ఇవన్నీ ఎక్కువ కనిపిస్తున్న బియ్యం ఎక్కడున్నాయి? బియ్యం ఏవి?
ఉడికి వస్తాయి బియ్యం.
బియ్యం ఏవి?
అవి ఉడుక్కుంటేనే పైకి వస్తాయి అవి మంచిగా. ఇప్పుడు రుచి చూసింది ఆయేషా, ఉంది కాబట్టి కొంచెం ఉప్పు వేసాము.
ఉప్పు కొంచెం తక్కువ ఉంది.
ఇప్పుడు ఒకసారి కలిపేద్దాం. బియ్యంలో పాలు ఎంత వేసుకోవాలంటే ఒక గ్లాసు బియ్యానికి 1.5 గ్లాసుల పాలు వేసుకోవాలి. నీళ్ళైనా అదే కొలత అన్నమాట. కలిపేసి మూత పెట్టేద్దాం ఆయేషా. ఇది కొంచెం
కొంచెం ఫుల్ పెట్టినా
మీడియం హై పెట్టు, మీడియం. ఇప్పుడు మూత పెట్టేద్దాం. పెట్టేసి ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాం దీని పని. చూసి దమ్మిచ్చేయాలి ఇంకా.
సరే.
ఇప్పుడు ఇది ఓపెన్ చేద్దాం. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని దమ్ ఇచ్చేద్దాం దీన్ని. ఇప్పుడు ఇలా కలిపేసి ఇందులో నిమ్మరసం కొద్దిగా, తర్వాత కొత్తిమీర, పుదీనా, తర్వాత ఇంట్లో ఈరోజే కాసిన కమ్మటి నెయ్యి ఇలా పైన వేసేసుకుందాం. దీని మీద బరువు పెట్టాలా ఆయేషా? ఇప్పుడు దీన్ని పెట్టేసి, ఇది రోటి పచ్చడి మా ఇంట్లో చేసుకుని తక్కువ, బిర్యానీ మీద ఎక్కువ ఉపయోగపడుతుంది ఇది.
తొక్కేశారమ్మా. లోకల్ పాలిటిక్స్ టాలెంట్ అంతా తొక్కేశారమ్మా.
పన్నీర్ కర్రీ కోసం పచ్చిమిరపకాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి, ఎందుకంటే ఇందులో ఎర్రకారం వాడం కాబట్టి ఇదే ఎర్రకారం టేస్ట్ వచ్చినట్టుగా చిన్న ముక్కలు కట్ చేసేసుకోవాలి. చేతులు బాగా మండుతాయి కాబట్టి నూనె రాసుకుని కోసుకుంటే బెటర్ ఇది. తర్వాత కొన్ని ఉల్లిపాయలు, ఇవి ఆల్రెడీ బిర్యానీకి కోసి ఉన్న ఉల్లిపాయల్ని తీసుకొని మనం దీన్ని సన్నగా కోసుకుందాం మళ్ళీ, అంటే తొందరగా అవుతుంది అనమాట. ఇందాక మా ఇంట్లో నెయ్యిని కాసానని చెప్పాను కదా, చూడండి కాసిన తర్వాత ఇలా వచ్చింది నెయ్యి. ఈరోజు కాసిన నెయ్యి మాట. ఇది కొద్దిగా ఇందులో వేస్తున్నాను, అంటే కొంచెం. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇవి కాస్త మగ్గాలి. మగ్గాలంటే ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అంటే ఎక్కువ వేసుకోకూడదు, అస్సలు ఎక్కువ ఉండకూడదు. కర్రీలో మాత్రం ఎక్కువ ఉండకూడదు, ఓన్లీ కొద్దిగా అంతే. కొద్దిగా అల్లం వెల్లుల్లి మసాలా. ఇక్కడ చూసారా, పన్నీర్ అంటే పన్నీర్ కాదండి, ఇది టోఫు. పన్నీర్ కూడా తీసుకోవచ్చు, టోఫు ఇంకా మంచిదని చెప్పారు, అందుకని నేను టోఫుని తీసుకున్నాను ఇంత పీసు. తర్వాత ఇక్కడ black pepper powder, garam masala కొద్దిగా, ధనియా జీలకర్ర పౌడర్ బాగా కలిపేసి ఈ పౌడర్స్ ఇందులో వేసేసుకొని చిన్న మంట చేసి దీన్ని ఇలా బాగా కలిపేసుకొని కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేద్దాం. ఈ నీళ్ళలో ఈ మసాలాలు బాగా కొంచెం ఉడుకుతాయి అన్నమాట. నేను ఈరోజు టోఫు కొంచెం ఎక్కువగా చేస్తున్నాను. ఇది నా ఒక్కదానికి ఇంత క్వాంటిటీ కాదండి, నాతో పాటు ఆయిషా కూడా టేస్ట్ చేస్తుంది అనమాట. క్వాంటిటీ కూడా చెప్తారు, అంత క్వాంటిటీలోనే తినాలి. మనం చేసేసాం. ఇక్కడ చూడండి, సాయంత్రం కోసం నేను బొబ్బర్లు నానబెట్టేసాను. సాయంత్రం బొబ్బర్లు ఓట్స్ వేసి దోశ, అది ఎక్కువగా నానబెట్టాను. పన్నీర్ కర్రీ రెడీ. ఇప్పుడు బిర్యానీలో వేసుకొని తినేద్దాం. మా స్పెషల్ బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. నాకు కరెక్ట్ 11:30కి లంచ్ కాబట్టి 11:25కే రెడీ అయిపోయింది. వావ్! ఒకసారి కలిపేద్దాం. చక్కగా దమ్మైన మన స్పెషల్ బిర్యానీ మంచిగా దమ్ అయిపోయింది. క్వాంటిటీ వినీలా గారే చెప్తారు, ఇంతే బిర్యానీ తినాలి. ఇప్పుడు పన్నీర్ కర్రీ కూడా ఇందులో వేసుకొని, ఇది సగం నాకు సగం ఆయేషా కోసం కాబట్టి ఇది టోఫు, పన్నీర్ అంటే పన్నీర్ కాదు టోఫు ఇది. ఎంజాయ్ చేద్దాం. ఇందులో ఇన్ని రకాలు ఉన్నాయి కాబట్టి మనకి మంచిగా ప్రోటీన్ బిర్యానీ అని కూడా చెప్పొచ్చు దీన్ని.
11:30 అయింది కాబట్టి ఇంకా మా టైం అయితే అవ్వలేదు, వదిన టైమే అయ్యింది. సో మాకైతే మేము టిఫిన్ లేట్గానే చేసాం కాబట్టి మాకు ఆకలి వేయట్లేదు.
సూపర్.
బాగుందా?
ఆయేషాకు దిష్టి తగులుతుంది నాకు.
అయ్యో,
మా ఆయేషా ప్రేమ ఉన్నంత వరకు.
దిష్టి తగలేదా? తింటున్నారా? ఇంత తింటున్నారు, దానికి ఏం దిష్టి తగులుతుంది?
ఎలా ఉంది?
బాగుంది.
మీరందరూ డెఫినెట్గా ట్రై చేయండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇందులో చూడండి క్యాప్సికమ్ వచ్చింది, మనకి బాదం వస్తుంది, పిస్తా వస్తుంది. అంటే ఇప్పుడు నాకు ఎప్పుడు వస్తుందో కాజు వచ్చింది.
కాజు ఆల్రెడీ ఉంది.
ఒకటి ఉంది, ఆయుష కనిపించేసింది. రెండు వచ్చినాయి నాకు. మంచిగా ఇలా కలుపుకొని ఇలా పన్నీర్ నేను నంచుకొని తింటుంటే సూపర్.
వినీలా గారు వచ్చాక వదిన ఫుడ్ అయితే చక్కగా అన్నీ తింటున్నారు. టైం టైంకి అన్నీ తింటున్నారు. తింటూ హెల్దీగా ఉన్నారు.
సూపర్. నేను మంచినీళ్ళు ఇది లంచ్ చేయడానికి ముందే మంచినీళ్ళు తాగేసానండి. లంచ్ చేశాను కదా, ఇప్పుడు
మిడిల్లో తాగరు, తాగే అలవాటు లేదు. తినేసాక హాఫ్ అన్ అవర్ తర్వాత తాగుతారు.
తాగుతాను. ఇప్పుడు కొద్దిగా తీసుకుంటాను. ఈరోజు బిర్యానీ కాబట్టి కొంచెం తాగేసి హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ వాటర్ తాగటం స్టార్ట్ చేస్తాను. ఈరోజు నా లంచ్ అయితే అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పటివరకు వండి వండి ఇలా తినేగానే మంచి ఒక నిద్ర వచ్చేస్తుంది.
జబర్దస్త్ అయినాయి బిర్యానీ,
చాలా బాగుంది బిర్యానీ, నాకు చాలా నచ్చి ఉంది.
హెల్తీ కూడా.
నచ్చి ఉందంటే నాకు చాలా నచ్చింది.
బిర్యానీ ఇలా కూడా ఉంటుందని నాకు కూడా తెలీదు, కానీ జబర్దస్త్ ఉంది. అన్ని ఫ్లేవర్స్ వస్తున్నాయి, చాలా బాగుంది.
డైట్ బిర్యానీ సూపర్గా ఉంది. అన్ని వెజిటేబుల్స్, క్యారెట్స్, బీన్స్ అనుకుంటా, చాలా బాగుంది.
ఇప్పుడు 4 o'clockకి నా స్నాక్ బాయిల్డ్ కార్న్స్ మాట ఇవి. ఇందులో నిమ్మకాయ లైట్గా ఉప్పు చల్లుకోవచ్చు, కానీ నాకు ప్లెయిన్గానే ఇష్టం, నేను ప్లెయిన్గానే తీసుకున్నాను ఇది. కానీ ఎర్రకారం మాత్రం వాడొద్దని చెప్పారు ఇందులో. ఈరోజు ఇది తినేసి దీని తర్వాత గ్రీన్ టీ తాగేచ్చు హాయిగా. నేను మధ్యాహ్నం ఫుల్గా ఆ బిర్యానీ తినేసి నమాజ్ చదువుకొని బాగా పడుకొని 4 o'clock alarm పెట్టుకొని లేచిపోయాను, మరి తినాలి కాబట్టి.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
మామూలుగా కార్న్స్ నాకు చాలా ఇష్టం. రోజు కార్న్స్ ఇవ్వరు, ఈరోజు కార్న్స్, ఒకరోజు మూంగ్ దాల్ ఇస్తారు, అది చాలా ఇష్టం. ఉడకబెట్టిన పల్లీలు, ఒకసారి 2 బిస్కెట్స్, ఇంకా చాలా రకాలు ఉన్నాయండి వినీలా గారి డైట్లో. ఈరోజు ఈ వెరైటీ.
ఇందులో ఎర్రకారం వద్దని చెప్తారు కానీ పెప్పర్ పౌడర్ వేసుకుని తినొచ్చు. నాకు పెప్పర్ కూడా, నాకు కారం కారం అంత ఇష్టం ఉండదు, ప్లెయినే చాలా ఇష్టంగా తింటా. ఇది తినేసి ఇప్పుడు బయట షాపింగ్ ఉంది. షాపింగ్ అంటే ఏం లేదండి, ఇంట్లో గ్రాసరీస్ తెచ్చుకోవాలి. అది అయ్యాక ఫాస్ట్గా ఇంటికి వచ్చేయాలి, ఎందుకంటే 6, 6:30 వరకు డిన్నర్ అయిపోవాలి. Thank you, అయిపోయింది నా స్నాక్ టైం అయిపోయింది. Thank you so much Ayesha. Green tea రోజు కూడా ఈవినింగ్ టైం గ్రీన్ టీ కానీ టీ కానీ కాఫీ కానీ తాగమని చెప్తారు. కానీ నేను కాఫీ టీలు ఇష్టం లేదు కాబట్టి గ్రీన్ టీ తీసుకుంటున్నాను. గ్రీన్ టీ కూడా రోజు తాగనండి, ఈరోజు తాగుతున్నాను, ఇప్పుడు బయటికి వెళ్తున్నానని. రోజు నాకు గ్రీన్ టీ కూడా ఇష్టం ఉండదు. ఇప్పుడు ఈవినింగ్ 6 అవుతుంది. బొబ్బర్లు ఇవి మంచిగా నానాయి. ఇది రుబ్బేసి కొబ్బరి పచ్చడి చేసుకొని 6:30 అయిపోతుంది ఆ టైంకి. బొబ్బర్లు ఓట్స్ రెండు కలిపి ఇలాగా చక్కగా రుబ్బేసుకొని ప్రోటీన్ దోశ. తర్వాత ఇందులోకి చట్నీకి కొబ్బరి ముక్కలు, కొత్తిమీర, pumpkin seeds, sunflower seeds, watermelon seeds, కొద్దిగా అల్లం, పచ్చిమిర్చి ఇది వేసేసి ఇందులో చింతపండు కూడా వేసేసుకొని రుబ్బేసుకొని కమ్మటి చట్నీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు పెనం పెట్టేసుకొని ఈ దోశలోకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి, ఇవన్నీ వేయాలి. ఇప్పుడు ప్రోటీన్ దోశ వేసేసుకుందాము. ఆల్రెడీ పచ్చడి చేయమని వాళ్ళకి అప్పచెప్పేసాను మా నాగమణికి.
ఏంటిది?
నా డిన్నర్ 6:30కే. ఇప్పుడు ఈ బొబ్బర్ల దోశలోకి ఇవన్నీ కలపకూడదు, దోశ వేసుకుని దాని మీద వేయాలి. సోంపు కొద్దిగా, అంటే ఇది తీసి ఉంచాను.
ఓకే,
సోంపు, వాము, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్, అల్లం తురుము, క్యారెట్ తురుము, ఇవన్నీ కూడా దోశలోకి వెయ్యాలి. మీకు కూడా ఈరోజు ఇదే దోశ కాబట్టి పిండి ఎక్కువగా రుబ్బాను.
వెరీ గుడ్.
వద్దు తినను అంటే నాకు పిండి వేస్ట్ అయిపోతుంది, వేస్ట్ అవ్వకూడదు.
ఓకే, ఇప్పుడు ఏదో 1-2 పచ్చిమిరకాయలు కాకుండా ఒక 7-8 వేస్తే
మీకు పచ్చిమిర్చి అయితే ఎక్కువ వేస్తాను, నేను ఎక్కువ తినను కాబట్టి నేను తక్కువ.
ఓకే. తొందరగా చేసి
మీరే తొందరగా చేసారా? మీరు కూడా ఇప్పుడే తింటారా డిన్నరు?
అదే నువ్వు తిన్నాక తర్వాత నాకు, ఎందుకంటే 6 గంటలకు తింటే మనకు అలవాటు, 8 o'clock.
ఇప్పుడు ఇందులో కొన్ని సోంపు, తర్వాత కొద్దిగా వాము, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా క్యారెట్ తురుము, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా ఉల్లిపాయలు, కొద్దిగా అల్లం తురుము. ఇవి ఎక్కువ ఎక్కువగా తినేవాళ్ళైతే ఎక్కువ ఎక్కువగా వేసుకోవచ్చు. నేను తక్కువ తక్కువగా వేసుకున్నా. కొంచెం క్యారెట్ ఎక్కువ వేద్దాం. ఇలా వేసుకొని ఎర్రగా మంచిగా కాల్చుకోవాలి. అట్ల కాడ పెట్టడం మర్చిపోయాను, ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తా. చక్కగా దోశ అయ్యింది. ఇలాగ 2 దోశలు తినమన్నారు, కానీ ఈరోజు నేను ఆ బిర్యానీ అవన్నీ తిన్నాను కదా, టేస్టీ బిర్యానీ తర్వాత స్నాక్స్ అవన్నీ తిన్నాను కదా, కాబట్టి ఇప్పుడు ఒక దోశని అంటే నాకు కొంచెం ఫుల్గానే ఉంది కాబట్టి నేను ఒక దోశనే తింటున్నా. ఈరోజైతే 2 తినమని చెప్పారు. తర్వాత నా గ్రీన్ చట్నీ, దీన్ని ఇప్పుడు తిందాం. ఇప్పుడు చట్నీ వేసుకొని మంచిగా హ్యాపీగా
ఉంది,
తింటాను.
తిను. ఉప్పు ఉందా దాంట్లో?
అంటే అది రే రామ్.
మీ పేస్ట్లో ఉప్పు ఉందా అన్నట్టుగా అడిగారు కదా,
మా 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 పేస్ట్లో ఉంది కానీ చట్నీలో ఉందా అని.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
చట్నీలో కొద్దిగా వేసానులేండి.
ఉందా? వచ్చిందా?
చాలా బాగుంది. మీకు నైట్కి వేస్తాం, ఇందులోంచి అడగండి. ఇప్పుడు నేను ఒక్క దోశనే తింటున్నా.
పర్లేదు, నువ్వు తిను. ఇప్పుడు ఎవరు అడిగాడు? ఎలాగో ఉప్పు లేదు కాబట్టి.
మా వారికి ఉప్పు కారాలు బాగా ఉండాలి. చాలా అంటే చాలా బాగుంది ఈ పచ్చడి. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. చాలా అంటే నాకు చాలా నచ్చింది. ఇంకా వేయండి ఇందులో. 8 గంటల లోపు వాటర్ అంతా తాగేయాలి. నేను మధ్య మధ్యలో నీళ్ళు తాగుతూనే ఉన్నాను. 3 నుంచి 4 లీటర్స్ వాటర్ కాబట్టి ఆ కొలతలు ఉంచుకొని నేను గ్లాస్ గ్లాస్ మధ్య మధ్యలో తాగుతూనే ఉన్నాను. నీళ్ళు మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇంకొక విషయం ఏంటంటే నైట్ 10 గంటలకి తప్పకుండా పడుకోవాలి. 10, 10:30కి స్లీప్. అదొక్కటి. ఈ స్లీప్ అయితే నాకు చాలా బాగా నచ్చింది వినీలా గారి దగ్గర. ఎంత హాయిగా, నాకు నిద్ర అంటే చాలా ఇష్టం కాబట్టి మా వారు చెప్పి నేను డైట్లో ఉన్నాను, నేను తొందరగా పడుకోవాలి అని.
మీరు ఆవిడకి చెప్పారు, ఆవిడ తింటూ అదే ఫుడ్ మాకు కూడా వీక్లో ఒక 2-3 డేస్ అయితే కన్ఫర్మ్ ఇదే ఫుడ్ మేము కూడా తింటున్నాం. బాగుంది, లైట్గా, అంటే మరి హెవీ లేకుండా చక్కగా ఉంది. మార్నింగ్కి ఫ్రెష్గా ఉంటుంది. Thank you Vineela గారు, thank you.
చాలా Okay అండి. ఈరోజు మార్నింగ్ నుండి నా డైట్ అంతా చూపించేశాను. ఇలా తినేసిన తర్వాత నైట్ 8 o'clock వరకు వాటర్ తాగేయాలి. 10 o'clock వరకు ఆకలి అనిపిస్తాయి, ఎందుకంటే 6, 6:30 వరకు తినేస్తున్నాను కాబట్టి.
అది కూడా ఒక దోశ కాబట్టి.
అంటే 2 తినాలని చెప్పారు.
ఓకే.
నాకు మధ్యాహ్నం బిర్యానీ అది ఎక్కువ తిన్నాను, కొంచెం మంచిగా <laughs> బాగుందని మాటల్లో పడి.
కాబట్టి 10 గంటల వరకు ఆకలి అనిపిస్తే పాపం 2 అంజీర్లు తినమంటారు, 2 ఖర్జూరాలు తినమంటారు, 2 బిస్కెట్స్ అయినా తినమంటారు. ఇలా ఆప్షన్స్ ఉంటాయి. మరీ అయినా ఈ డైటు మంచిగా ఎంజాయ్ చేస్తూ చేయగలం. ఎందుకంటే ఫుడ్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఈరోజు చూపించినవి వెరైటీస్ నథింగ్, ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. రోజు రోజు మారుతూ ఉంటాయి. అసలు చాలా సూపర్. అందరూ అనుకుంటారు అమ్మో డైటింగా అని భయపడతారు. డైటింగ్ అనగానే ఫుడ్ని వదిలేయాలి, టేస్టీ ఫుడ్ని వదిలేయాలని ఎక్కువగా బాధపడతారు భోజన ప్రియులైతే. కానీ ఇందులో టేస్టీ ఫుడ్ తింటూ కూడా డైట్లో మనం తగ్గచ్చు. అలాంటి టేస్టీ ఫుడ్స్ని వినీలా గారు చక్కగా వాయిస్ నోట్ పంపిస్తారు ఫోన్లో. పంపించి అలా ఎలా చేసుకోవాలి, ఎంత క్వాంటిటీలో చేసుకోవాలి, ఏది అన్నీ చెప్తారు. నేను మెయింటెనెన్స్ డైట్లో ఉన్నాను కాబట్టి ఈరోజు ఫొటోస్ తీసి పంపలేదు షూట్లో ఉండి.
పర్లేదు, ఏముంది.
కానీ ఆ వినీలా గారికి నా మీద చాలా నమ్మకం, ఎందుకంటే నేను వెయిట్ అలాగే ఉండి నేను చేస్తున్నా.
చాలామంది అడుగుతుంటారు బయట, మీరు ఆవిడ డేట్ చేస్తారు కదా వినీల గారిది అని, వారిని అప్పుడప్పుడు మేము వెళ్తుంటే. బట్ అట్టగని చెప్పి చీట్ చేయం. తను ఎంతవరకు తినాలో అంతవరకే.
ఇలా నేను మెయింటెనెన్స్ డైట్లో చాలా హ్యాపీగా ఇష్టమైనవి అన్నీ తింటూ ఎంజాయ్ చేస్తూ నా డైట్ని అయితే కొనసాగిస్తున్నాను. మీలో ఎవరైనా వినీలా గారి డైట్ చెయ్యాలి అని అనుకోండి, ఎందుకంటే చాలా హెల్దీ డైట్, మీరందరూ చెయ్యాలి, హెల్దీగా ఉండాలని నేను అనుకుంటున్నాను, నేను కోరుకుంటున్నాను. వినీలా గారి డీటెయిల్స్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీరు అందులో ఫోన్ నెంబర్స్ ఉంటాయి, లొకేషన్ అన్నీ ఉంటాయి. మీరు కాంటాక్ట్ అయ్యి హ్యాపీ. మీరు డైట్ చేస్తున్నారంటే వినీలా గారి క్లినిక్కి వెళ్ళనవసరం లేదు. ఓన్లీ ఫోన్లోని డైట్ అంతా చెప్పేస్తారు. మనం పనిగట్టుకొని వెళ్ళి అక్కడ టైం అలా కూర్చొని ఇంత టైం అంతా వేస్ట్ అవ్వదు అనమాట. మనం ఇంట్లో ఉండే ఫోన్ ద్వారానే, ఆన్లైన్ ద్వారానే మనం హాయిగా డైట్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ రోజుతోటి నా డిన్నర్ కూడా అయిపోయింది. అలాగే మీ అందరికీ thank you very much. Bye.